చేసిన ఐజీ గారు అశోక్ కుమార్ గారికి, కలెక్టర్ గారు శ్రీమతి నాగరాణి గారికి, ఎస్పీ గారు అస్మి గారికి, రామరాజు గారు, అడిషనల్ ఎస్పీ భీమారావు గారు, రామూర్తి, ఇంకా ఇతర నాయకులు, అధికారులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నియోజకవర్గంలో ముందు నుంచి కూడా గతంలో సీఎం గారు జన్మభూమి అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. స్వయంగా మనమే మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి దాన్ని మరింత మెరుగుదిద్దుతూ P4 అనే కాన్సెప్ట్ కూడా అది స్పెసిఫిక్గా మార్గదర్శి బంగారు కుటుంబం అనే కాన్సెప్ట్. సో ఒక మార్గదర్శి ఒక కుటుంబం అని కాకుండా ఎందరో మార్గదర్శులు సమాజంలో, అంటే మన నియోజకవర్గంలో ఉన్న కుటుంబాలన్నింటికీ కూడా లబ్ధి చేకూరేలా ఈ P4 కాన్సెప్ట్లో మనం ఎక్కడైనా సరే ముఖ్యంగా ప్రజలు సంతోషంగా ఉండాలి అంటే విద్య, వైద్యం, తాగునీరు ఇవన్నీ ఎంత ముఖ్యమో అన్నింటికన్నా ముఖ్యమైనది భద్రత, సామాజిక భద్రత. ఆ భద్రతలో భాగంగానే ముందు ఎవరైతే మనకు భద్రత కల్పిస్తారో ఆ పోలీస్కి చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనే ఒక దృక్పథంతో అప్పట్లో నేను కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఆ ఫైల్ ప్రాసెసింగ్కి అశోక్ కుమార్ గారిని, ఐజీ గారిని రిక్వెస్ట్ చేసి ఒక ప్రపోజల్తో ముందు పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలండి, వాళ్ళకి చక్కటి సదుపాయాలతో పోలీస్ స్టేషన్ ఉండాలి, అలాగే వెహికల్స్ కూడా మంచి వెహికల్స్ అందుబాటులో ఉండాలి అనే కాన్సెప్ట్తో ముందు మొదలుపెట్టిన తర్వాత వీరందరి సహకారంతో, ముఖ్యంగా ప్రజల సహకారంతో అది రియాలిటీ అతి తక్కువ కాలంలోనే మనం చేయటం జరిగింది. ఆ తర్వాత మరి అక్కడక్కడ జరుగుతున్న దొంగతనాలు, మరి రీసెంట్గా కొన్ని హత్యా ప్రయత్నాలను కూడా ఎస్పీ గారి నాయకత్వంలో ఇక్కడ లోకల్ మన డిఎస్పీ గారు వీళ్ళందరూ కొన్ని కేసులు ఛేదించటం, కొంత ఆలస్యం అవడానికి కారణం కూడా సీసీ కెమెరాలు పటిష్టంగా లేకపోవటం, అక్కడొకటి అక్కడొకటి ఉంటే సో కొంత సమయం తీసుకుని అతి కష్టం మీద పట్టుకున్నారు. అప్పుడు ఐడియా వచ్చింది, మనం మొత్తం అంతా ప్రతి 100 అడుగులకి మనకు ఒక సీసీ కెమెరా నెట్వర్క్ అనేది మనం ఏర్పాటు చేసుకుంటే పోలీస్కి లా అండ్ ఆర్డర్ కంట్రోల్, ఎక్కడ దొంగతనం చేయాలన్నా కూడా ఎవడైనా భయపడేలాగా మనం ఒక చక్కటి వ్యవస్థ ఏర్పరచుకోవాలి అని చెప్పి ఎస్పీ గారితో, తర్వాత డిఎస్పీ గారితో అందరితో మాట్లాడిన తర్వాత మరి ఇక్కడ ఇన్స్పెక్టర్ జగదీష్ కూడా చొరవ తీసుకుని కొటేషన్లు తెప్పించి ఉన్న కేబుల్ టీవీ నెట్వర్క్ వారి సహకారంతో నెట్వర్క్ సదుపాయాలు తీసుకుని ఇక్కడే సెంట్రలైజ్డ్ వ్యూ పాయింట్ లాగా ప్రతి నిమిషం ఎక్కడ ఏం జరుగుతుంది అనేది, ఎక్కడ ఏది చూసుకోవాలన్నా ఇక్కడ ఆఫీస్లోనే కూర్చుని చూసుకునే విధంగా సుమారు ఇప్పుడు మనకి ఒక 800 పైచిలకు కెమెరాస్ మొత్తం నియోజకవర్గం అంతా రావచ్చు. ప్రతి కూడలిలో కూడా బాగా హై ఎండ్ కెమెరాసు, రాత్రి కూడా ఫుల్ క్లారిటీతో ఉండే విధంగా కెమెరా నెట్వర్క్ అంతా ఉండి చీమ చిటుక్కుమన్నా కూడా పోలీస్కి తెలిసే విధంగా ఒక మంచి వ్యవస్థని రూపొందించాలి అని చెప్పి అనుకోవటం, కొటేషన్లు అన్నీ తెప్పించి నెగోషియేషన్లు అన్నీ కూడా సుమారు ఒక నెల రోజులుగా జరుగుతున్నాయి. అంతా కంప్లీట్ అయింది. సుమారు 4 మండలాలకి కలిపి రమారమి ఒక 3 కోట్ల వరకు వ్యయం అవ్వచ్చు. ఓన్లీ టార్గెట్ ఏంటంటే ఈ నియోజకవర్గం ప్రజల సహకారంతోనే ఫస్ట్ గోల్. ఏదైనా షార్ట్ ఫాల్ ఉంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు, లేదా నా మిత్రులు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ స్కీమ్ మటుకు అట్ the earliest అంటే నెట్వర్కింగ్ ఏ ఊరికి ఆ ఊరు చేసుకుంటూ అంతా అనుసంధానం చేయాలి. మ్యాక్సిమం ఒక 45 రోజులు టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది.
ఏ రోజైతే రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం ఏర్పడిందో ఆ జూన్ 12కి ముందే ఈ ప్రోగ్రాము ఈరోజు మనం లాంచ్ చేస్తున్నాం. చాలామంది దాతలు కూడా వీలైనంత మంది చెక్స్ తీసుకుని వచ్చారు. ఇవాళ వచ్చే అమౌంట్ ఒక 50 లక్షలు కావచ్చు, 60 లక్షలు కావచ్చు. బట్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ స్కీమ్ కావాల్సిన ఈ P4 స్ఫూర్తితో ఈ స్కీమ్ కావాల్సిన అమౌంట్ అంతా కూడా గతంలో ఈ కాలువలు వీటి కోసం ఒక ఫండ్ కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫండ్లో ఉండి డ్రైనేజ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పేరుతో ఆ ఫండ్ని ఆ అకౌంట్ ఆపరేట్ చేస్తూ ఎవరు డొనేట్ చేయాలన్నా ఆ అకౌంట్లో జమ వేస్తే ఈ ఏ ఊరు ఆ ఊరు ఎప్పుడు వర్క్ కంప్లీట్ అయితే ఆ ఇన్వాయిస్లన్నీ కలెక్టర్ గారి ఆఫీస్లో సమర్పించడం జరుగుతుంది. పోలీసు వారు కలెక్టర్ గారి ఆఫీస్లో అది ఇచ్చిన తర్వాత వెరిఫై చేసుకుని ఆ పేమెంట్ పారదర్శకంగా ఎక్కడ ఒక్క పైసా కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఒక సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలామంది చెక్స్ కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చిరు సత్కారం కూడా చేస్తాం. ఇలాగే ఇప్పుడు మన నియోజకవర్గంలో ఈ భద్రతతో పాటు విద్యకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు అన్నింటిలో కూడా క్రీడా స్థలాలు కానీ ఆగిపోయిన ఏమన్నా క్లాస్ రూమ్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేయటం, పురాతనమైన భవనాలు ఉంటే అవన్నీ కూడా మోడర్నైజ్ చేయటం, ఇంకా రాబోయే 2 నెలల్లో మినిమం ఒక 10 పాఠశాలల్లో మనకి 24 హై స్కూల్స్లో కనీసం ఒక 10 పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబు, సైన్స్ ల్యాబు ఈ సంవత్సరమే స్టార్ట్ చేసి వచ్చే సంవత్సరానికల్లా అన్ని స్కూల్స్లో కూడా మోడర్న్, ఒక స్థలం లేకపోయినా మరి ప్రైవేట్ స్కూల్స్ అట్రాక్ట్ చేస్తున్నారంటే వారు ప్రవేశపెట్టే ఈ కంప్యూటర్ ల్యాబ్స్ కానీ ఈ మోడర్న్ స్టూడెంట్కి అవసరమైనవన్నీ కూడా అక్కడ ఉంటున్నాయి. చక్కటి ఆట స్థలంతో పాటు మంచి టీచర్లు ఉన్నారు ప్రభుత్వ పాఠశాలల్లో. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా క్రియేట్ చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే వైద్యంలో కూడా ఎక్కడైనా 70% అయిపోయి ఆగిన హెల్త్ క్లినిక్లు ఉంటే యుద్ధ ప్రాతిపదికన ముందు అవి కంప్లీట్ చేయడానికి కూడా అది కూడా పబ్లిక్ సహకారంతో అది కూడా చేస్తున్నాం. ఇక్కడే ఆకివీడులో మరి ఆ హాస్పిటల్ మనం కంప్లీట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఆ డయాలసిస్ సెంటరు భీమవరంలో కూడా ఇంకా ప్రభుత్వ హాస్పిటల్ రావాలి, ముందే మనం ఇక్కడ ఏర్పాటు చేయగలిగాం. అలాగే ఎస్బీఐ సహకారంతో ఆకివీడు హై స్కూల్ని ఒక 50 లక్షల రూపాయలతో మరింత అభివృద్ధి చేస్తున్నాం. ఒక డంపింగ్ యార్డ్ని హాస్పిటల్ పక్కన ఉంటే కెనరా బ్యాంక్ వాళ్ళ సహకారంతో అక్కడ మంచి park with yoga and meditation సెంటర్ను కూడా మనం ప్లాన్ చేసి రాబోయే 3 నెలల్లో అది కంప్లీట్ చేసే దిశగా ముందుకెళ్తున్నాం. అన్ని ఊర్లకి మరి ఆక్వా సాగు వలన ఇబ్బంది లేకుండా చక్కటి మంచినీరు అందివ్వాలనే ఆలోచనతో ఈ మైక్రో ఫిల్టర్స్ను కూడా బ్యాంకుల ఆర్థిక సిఎస్ఆర్ ఫండ్స్తో మా మిత్రులు మేము కానీ జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక 20 గ్రామాలకి, ఓవరాల్గా మన నియోజకవర్గంలో ఉన్న 74 గ్రామాలకి కూడా చక్కటి మంచినీటి సదుపాయం అందించే విధంగా ముందుకెళ్తున్నాం. ఇవన్నీ కూడా చెప్పేది ఎందుకంటే ఇదే P4 కాన్సెప్ట్తో వెళ్తున్నాం. అందరూ కూడా సమాజం కోసం, సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగిన వారు ఇచ్చిన సహకారంతోనే ఈ స్కీములన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనకి P4 స్ఫూర్తి ఒక రకంగా P4 కూడా ఒకప్పటి జన్మభూమి, ఆ తర్వాత మన ఉండిలో జరిగిన కార్యక్రమాలే స్ఫూర్తి అని కూడా చెప్పుకోవచ్చు. దానికి అంతటికీ కారణం మీరు. ఇప్పుడు ఇక్కడికి చెక్కులు తీసుకుని వచ్చిన వాళ్ళు, ఎన్నో కార్యక్రమాలకి వారి వంతు సహకారం చేసిన వారు, మీరందరూ ఈ చక్కటి సదుపాయాల రూపకల్పనకి, అలాగే మరి రైతులు కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు గతంలో. మరి కాలువలు అవి మరమ్మతులు లేక దూరపు అంటే వాటర్ రావడానికి దూర ప్రాంతాలు ఇబ్బంది, మరి ఆ దూర ప్రాంతాలు ఆ ఉప్పుటేరుకి దగ్గరుండి నీరు లాగక ఆ డ్రైనేజీలన్నీ కూడా మూసేసి ఆక్యుపై చేసి ఒక ఇబ్బంది, నీరు అందక నీరు పోక రెండు రకాలుగా కూడా ఇక్కడ సిద్ధాపురం ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎటువంటి సమస్య లేకుండా ఆఖరి ఎకరం వరకు కూడా మంచి పంట నీరు అందే విధంగా, అలాగే పొలంలో ఎటువంటి నిలువ లేకుండా డ్రైన్ అయ్యేలాగా ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాం. ఇంకా కొన్ని ఈ శివారు ప్రాంతాల్లో మరి ఆక్రమణలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే 3 నెలల్లో సంపూర్ణంగా ఆక్రమణలన్నీ కూడా తీసేసి వారికి ఆల్టర్నేటివ్ హౌస్ సైట్లు చాలామందికి ఇచ్చున్నారు. ఇంకేదన్నా గ్యాప్ ఉన్నా కూడా ఆ వాళ్ళందరికీ కూడా సైట్లు ఇచ్చి వాళ్ళందరికీ 2,90,000 రూపాయల గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ కూడా ఇచ్చి అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ P4 స్ఫూర్తితో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ స్ఫూర్తితో రాష్ట్రంలోనే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ తోటి కూడా కలుపుకొని Realtime Rapid Response తోటి కూడా సహా కలుపుకొని విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, సామాజిక భద్రత అన్ని అంశాల్లో కూడా మరి మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రాష్ట్ర ప్రభుత్వ వివిధ శాఖలు అందరి సహకారంతో మరి రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా అభివృద్ధి ఎలా చేయాలి అంటే ఉండి వైపు చూసే విధంగా చేయాలి. అది నా ఒక్కడి వల్ల కాదు, మీ అందరి వల్లనే అది సాధ్యం అవుతుంది. రాష్ట్రం అంతా ఉండి వైపు చూసే విధంగా మనందరం ముందుకెళ్దాం. ఈ విషయంలో మనకి శ్రీమతి నాగరాణి గారిది, లా అండ్ ఆర్డర్లో అస్మి గారిది, ఐజీ గారిది అందరి సహకారం కూడా సంపూర్ణంగా మనకు ఉంటుంది. మన అభివృద్ధి మన చేతుల్లోనే ఉంది. ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా. అదే ఫార్ములా. మనకు మనమే కలిసి ప్రభుత్వ సహకారం లేకపోతే ఏది జరగదు. ప్రభుత్వ సహకారంతో మన అందరం చెయ్యి చెయ్యి కలిపి ఒక రోల్ మోడల్గా ముందుకెళ్ళే దిశలో మీ అందరి సంపూర్ణ సహకారంతో ముందుకెళ్తామని చెప్పి, ముందుకు వెళదాము అని చెప్పి తెలియజేస్తూ అత్యధిక వేగంగా ఈ నెట్వర్క్ని కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఇండివిజువల్స్ కూడా పెద్ద అమౌంట్ అని కాదు, ఎంత ఎక్కువ ఇచ్చారో అన్నది కాదు, తక్కువ ఇచ్చినప్పటికీ కూడా మనకు కావాల్సింది భాగస్వామ్యం.
ఎవరో కొంతమంది 10 లక్షలు ఇస్తా ఉన్నారు. 10 లక్షలు ఒకదానికే మీరు ఇవ్వక్కర్లేదండి, పార్టిసిపేషన్ కావాలి. అలా 10 లక్షలు ఇస్తానన్న వాళ్ళని కొంతమందిని మీరు 5 లక్షలకి రెస్ట్రిక్ట్ చేయండి. 10,000 ఇచ్చినా 25,000 ఇచ్చినా వాళ్ళ దగ్గర కూడా డైరెక్ట్గా ఆ కలెక్టర్ గారు ఓపెన్ చేసిన అకౌంట్లో మీరు జమ వేస్తే ఎక్కువ మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు, మార్గదర్శులు ఎక్కువగా ఉన్నారు అనేది మన నియోజకవర్గం ద్వారా పెద్దలు ఈ స్కీమ్ని ఆలోచించిన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు is always a head of the time. అంటే మనం కల్కీలు ఇలాంటి సినిమాలు చూసాం, టైం మెషిన్లో ముందుకెళ్తూ ఉంటారు. అలాగా నిజ జీవితంలో మరి కాలదర్శనం చేయగలిగిన విజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకన్నా స్పీడ్గా మీరందరూ ఉండాలని, ఆయన ఊహించిన దానికన్నా కూడా ఉండి ప్రజలు ఇంకా గుండె కలవారు, దయాద్ర హృదయం కలవారు అనేది ప్రూవ్ చేసుకోవటానికి మనకు ఒక అవకాశం వచ్చింది. ఈ దిశగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ నెక్స్ట్ ఎవరైనా కనపడతారు.